Hello food lovers, welcome back to Ratnam Ruchulu. ఈరోజు రత్నం రుచుల్లో మీకోసం ఒక నాన్ వెజ్ స్పెషల్ కర్రీ తీసుకొచ్చేసాను. అది మునక్కాడ చికెన్ కర్రీ. మునక్కాడతో చికెన్ ఏంటనుకుంటున్నారా? లేదండి, ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ఈసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదివరకు మనకి జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు కూర కలిసి రావడం కోసం ఎక్కువగా ఇలా ఆలు చికెన్, మునక్కాడ చికెన్ ప్రిపేర్ చేసుకునేవారు. కానీ అలాగని కాకుండా దీని టేస్ట్ అండ్ ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మరి నేను చెప్పినట్టు ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంట్లో గ్రేవీ కోసం మనం ఒక మసాలా యూస్ చేస్తాము. ఆ మసాలా తోటి ఈ కర్రీ టేస్ట్ అయితే ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపించేస్తాను. వీడియో ఎండ్ వరకు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to Ratnam Ruchulu. ఈ కర్రీలోకి మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, గసగసాలు, అలాగే ఎండు కొబ్బరి, లవంగాలు, మిరియాలు, అనాస్ పువ్వు, ఇలాచి అండ్ నల్ల ఇలాచి అండి. ఇవన్నీ కలిపి మనం మిక్సీలో పెట్టేసుకుంటాము. దానికంటే ముందు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ చికెన్ తీసుకున్నాను. చికెన్ వచ్చేసి ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసేసుకొని దాన్ని నేను ఒక క్రిస్టల్ సాల్ట్ వేసుకొని సోక్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. కేజీ చికెన్కు ఇక్కడ హాఫ్ కేజీ మునక్కాయలు తీసుకున్నాను. సో మునక్కాయలు అయితే చాలా బాగున్నాయండి. దీనిపై ఉన్న పీల్ అంతా కంప్లీట్గా తీయద్దు, ఇట్లా హాఫ్ హాఫ్ తీసుకోవడం వల్ల మనకి మునక్కాయ అనేది విరగకుండా ఉంటుంది. సో ముందు మనం మసాలా దినుసులు ఫ్రై చేసుకోవడానికి అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకుంటున్నాము. సో ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి మసాలా దినుసుల్ని. చల్లగా అయిన తర్వాత దీన్ని మిక్సీలో పేస్ట్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో మనం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి మనం ఇక్కడ ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో రెండు బిర్యానీ ఆకు, అలాగే కొంచెం షాజీరా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లో మనం ఆనియన్స్ అయితే వేసేసుకుంటాము. ఆనియన్స్ అయితే ఇక్కడ త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి. త్రీ ఆనియన్స్ నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వచ్చి రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్స్ పడుతుంది, ఎందుకంటే మనం కేజీ చికెన్ అలాగే మునక్కాయలు హాఫ్ కేజీ తీసుకున్నాం కదా. సో దీంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత మనకి చక్కగా మగ్గిపోతుంది, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఇలా పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను దీంట్లో వేసేసుకోవాలి. చూసారా, మసాలా పేస్ట్ను మొత్తం ఇలా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అది ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి మరీ అంత ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా దాంట్లో ముందుగా సోక్ చేసి పెట్టేసుకున్న చికెన్ వేసేసుకుంటున్నాను. చికెన్ వచ్చేసి కేజీ తీసుకున్నానండి. మనం సాల్ట్లో అలా సోక్ చేసి పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కర్రీ చేసినప్పుడు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకుంటే మనకి దాంట్లో ఉన్న వాటర్ అంతా చక్కగా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను అయితే దీంట్లో వేసేసుకుంటున్నాము. సో ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి కలిపేసుకోవాలండి, చక్కగా మసాలా అంతా మునక్కాయలకు కూడా పట్టేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత దీంట్లో మనం కొంచెం పసుపు, అలాగే కారం వచ్చేసి నేను టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. అలాగే దీంట్లో సాల్ట్ మన టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. So two tablespoon salt వేసుకున్నాను. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా చక్కగా మొత్తం కలిపేసిన తర్వాత కర్డ్ వేసుకుంటున్నాను.
దీంట్లో
కర్డ్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకున్నానండి. కర్డ్ వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోసుకోవాలి. నేను వాటర్ వేసినప్పుడు షూట్ చేయడం మర్చిపోయాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఈ టీ గ్లాస్ సైజ్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసుకుంటున్నాను క్రష్ చేసేసుకుని. సో ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి మనం బాగా కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి మునక్కాయలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు రెగ్యులర్గా కర్రీ ఫ్రై కాకుండా ఇలాగా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. అందులోకి ఇప్పుడు మునక్కాయల సీజన్ కాబట్టి మనకి చాలా బాగా దొరుకుతాయి, మంచిగా కూడా ఉంటాయి. సో ఇప్పుడైతే నేను చూపిస్తాను మునక్కాయలు ఎంత చక్కగా ఉడికిపోయాయో.
సో చూసారా, చక్కగా ఉడికిపోయింది. అంటే మనకి చికెన్ కూడా చాలా బాగా ఉడుకుతుంది. ఎక్కడ మునక్కాయ అనేది విరక్కుండా ఉంది, అలాగే ప్రాపర్గా ఉడికిపోయింది కూడా. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Ratnam Ruchulu. Thanks for watching. Bye, see you in next video.